నీకు వచ్చినానికే.
రిలీఫ్ క్యాంప్ అది.
ఇంకో మళ్ళీ అక్కడ తిరుపతిలో చిన్న ముందు పెట్టు.
ఇంకా ఫాలోఅప్ చేయాలి వీళ్ళు.
ఆగు మహేష్, జరుగు మహేష్, పద లోపలికి వెళ్ళాను.
మళ్ళీ బయటికి ఒకసారి లోన పోయి.
ఇటు వెళ్ళిపోయినా కొంచెం అక్కడ దాకా వెళ్ళిరా.
అంతేనా?
ఒక పేజ్ తీయమ్మ.
కాకుండా.
మళ్ళీ ఇప్పుడు ఏం చదివినా అడుగుతారు మళ్ళీ ఆయన. కనీసం ఇటు ఒకటి కానీ చేయాలి.
అదిగో నీకు చేయగలుగుతాను. జాగ్రత్త పెట్టు.
చెప్పండి అది.
A verb is mainly it describes an action as in the following sentences.
ఇక్కడ కూర్చో, మంచిగా వస్తుంది.
Clever girl is a few verbs like be. Be forms అన్ని ఎట్లా అంటారు? Am, is, are, et cetera. The shirt seems better. Seems, was, is ఇవన్నీ కూడా.
లాంగ్వేజ్ కాదేమి గ్రూప్లో ఒకటే కొట్టుకుంటాను అన్నీ తీసుకొని పెట్టినా కొత్త
నీకెళ్ళి పెట్టినాక తీసుకుందిలే.
గంటలు వస్తుంది.
మేలు చూసుకున్నాయి ఎట్లున్నాయి?
ఫోటోలాగానే ఉన్నాయి.
నా పేరు లక్ష్మీ శ్రీజ. నిన్న నేను కేసీఆర్ గారి దగ్గర భోజనం చేశాను. అది నాకు చాలా ఆనందంగా ఉంది. నా సర్టిఫికేట్స్, టాపిక్స్ అన్నీ విన్నారు. మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు నువ్వేమవుతావు అని అడిగితే నేను ఐఏఎస్ అవుతానంటే నాకు ten lakhs sixteen thousand prize money ఇచ్చారు. అది నాకు చాలా ఆనందం అనిపించింది. కేసీఆర్ గారికి కృతజ్ఞతలు. రెండోసారి జరిగిన ఉద్యమంలో కేసీఆర్ గారు ముఖ్యమైన వారు. మన మొదటి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు. కేసీఆర్ గారి రాజకీయ ప్రస్థానం నైన్టీన్ నైంటీ మెదక్లో మొదలైనది. ఎన్టీఆర్ గారు క్యాబినెట్లో వాటర్ అండ్ రిలీఫ్ మినిస్టర్గా పనిచేశారు. నైన్టీన్ నైంటీలో మెదక్ జిల్లా కన్వీనర్గా చేశారు. నైన్టీన్ నైంటీ సిక్స్లో ట్రాన్స్పోర్ట్ మినిస్టర్గా చేశారు. టూ థౌజండ్లో డిప్యూటీ స్పీకర్గా చేశారు. టూ థౌజండ్ వన్లో పదవికి పార్టీకి రాజీనామా చేశారు. టూ థౌజండ్ వన్లో టీఆర్ఎస్ స్థాపించారు. టీఆర్ఎస్ అంటే తెలంగాణ రాష్ట్ర సమితి. టూ థౌజండ్ ఫోర్లో సిద్దిపేట నుండి గెలిచారు. టూ థౌజండ్ సిక్స్లో మళ్ళీ రాజీనామా చేశారు. టూ థౌజండ్ నైన్ మహబూబ్ నగర్ ఎన్నికలలో గెలిచారు. November twenty nine two thousand nine ఆమరణ నిరాహార దీక్ష చేశారు. టూ థౌజండ్ ఫోర్టీన్లో జరిగిన ఎన్నికల్లో వన్ నైంటీ స్థానాలకు సిక్స్టీ త్రీ గెలుచుకొని టీఆర్ఎస్ పార్టీ విజయం సొంతం చేసుకుంది.
క్యాబినెట్.
Kalvakuntla Chandrashekar Rao గారు chief minister, Mahmood Ali deputy chief minister, Kadiyam Srihari deputy chief minister and education, T Harish Rao irrigation, Kalvakuntla Taraka Rama Rao information technology, Jupally Krishna Rao industry, Nani Narasimha Reddy home minister, Mahender Reddy transport minister, Pocharam Srinivas Reddy agriculture, G Jagadish Reddy power minister, C Laxma Reddy health and medicines, Indrakaran Reddy housing, Etela Rajender finance minister, Jogu Ramanna forest, T Padma Rao prohibition and excise, Tummala Nageswara Rao roads and buildings, I C D S, Talasani Srinivas Yadav cinematography, A Chandulal tourism.
మా పాప పేరు లక్ష్మీ శ్రీజ అండి. చిన్నప్పటి నుంచి కూడా ఏది చెప్పినా బాగా విని జ్ఞాపక శక్తి ఉండటం వల్ల వాటిని సద్ ఒక మార్గంలో పెట్టాలి అనే ఉద్దేశంతో వివిధ అంశాల గురించి నేర్పించాము. అందులో భాగంగా మన రాష్ట్రం గురించి కూడా నేర్పించాము. మన రాష్ట్రం వివరాలు, ముఖ్యమంత్రి గారు, ఈ ఉద్యమం ఎలా జరిగింది, ఈ ఉద్యమానికి మూల కారణం, వాటిలో ఏవైతే స జరిగినాయి వాటన్నిటినీ కూడా నేర్పించాము. తెలంగాణ రావడానికి సాకార ప్రక్రియ ఏంటి, కేసీఆర్ గారి ఆమరణ నిరాహార దీక్ష, రాజకీయ ప్రస్థానము, మన తెలంగాణలో ఉన్న నూట పంతొమ్మిది నియోజకవర్గాలు, ఇలాంటి అంశాలు అనేకమైనవి నేర్పించాం పాపకి. ఏది చెప్పినా కూడా ఒకసారికి చెప్పడం మాకు చాలా ఆనందంగా అనిపించింది. నూట పంతొమ్మిది నియోజకవర్గాలు యాభై ఎనిమిది సెకండ్స్లో చెప్పి Telangana book of records, Telugu book of రికార్డ్స్ని సాధించింది. వీటి తర్వాత అనేక టీవీ ఛానల్స్లో కూడా ప్రోగ్రామ్ అనేది ఇచ్చామండి పాపవి. వీటి నుంచి మాకు కూడా అంచెలంచెలుగా కేసీఆర్ గారిని కలిసే అవకాశం దొరికింది. మన రాష్ట్రానికి ఈ ముఖ్యమంత్రి అయిన ఆయన ఒక సాధారణ వ్యక్తిని వాళ్ళలో గనక ప్రతిభ ఉంటే దగ్గరికి తీయటం మాకు చాలా ఆనందం అనిపించిందండి. పాప ఏవైతే సాధించింది, పాప ఏం చెప్పగలదు, వీటన్నిటినీ కూడా వివరంగా అడిగి తెలుసుకొని మాకంటూ ఇంత సమయం కేటాయించారు. ఏవైతే చెప్పగలదు, తను పై చదువులు ఏం చదవాలనుకుంటుంది, వాటికి అయ్యే ఖర్చు సందర్భంగా నిన్న మాకు చెక్ అనేది ఇచ్చారండి టెన్ ల్యాక్స్ సిక్స్టీన్ థౌజండ్కి. పాప ప్రతిభని ఇలా గుర్తించడం మాకు చాలా ఆనందం అనిపించింది. కేసీఆర్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి.